తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించమని అంగన్వాడీలు గత పదమూడు రోజులుగా సమ్మె చేస్తుంటే సీఎం జగన్మోహన్రెడ్డి పట్టించుకోకపోవడం శోచనీయమని, మహిళలను చిన్నచూపు చూస్తున్న వైసీపీ ప్రభుత్వానికి తమ సత్తా ఏమిటో త్వరలో చూపిస్తామని ఐద్వా నెల్లూరు నగర కార్యదర్శి కత్తి పద్మ, పలువురు అంగన్వాడీలు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరులోని వెంకటేశ్వరపురంలో అంగన్వాడీలు, ఐద్వా నేతలు కలిసి విజయ డైరీ సెంటర్ నుంచి వెంకటేశ్వర స్వామి గుడి సెంటర్ వరకు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఐద్వా నెల్లూరు నగర కార్యదర్శి కత్తి పద్మ మాట్లాడుతూ గత పదమూడు రోజుల నుండి లక్షలాది మంది అంగన్వాడీ మహిళలు రోడ్ల మీదకు వచ్చి తమ సమస్యలు పరిష్కరించమని ఆవేదన వ్యక్తం చేస్తుంటే ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తుందన్నారు. తక్షణమే అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తగిన బుద్ధి చెబుతామన్నారు. అనంతరం పలువురు అంగన్వాడీలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ యూనియన్ నాయకులు శైలజ, సుజాత, మల్లెమ్మ, స్వరాజ్యం, ఐద్వా నాయకులు మహమ్మద, షకీలా, లక్ష్మి, పద్మ, కాతరమ్మ, మంజులమ్మ, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
నలభై సంవత్సరాల నుంచి అంగన్వాడీ టీచర్స్, ఆయమ్మలు కానివ్వండి, అతి తక్కువ జీతంతో వాళ్ళు విధి నిర్వహణ చేయడం జరుగుతుంది. వాళ్ళు విధి నిర్వహణలో ఆరోగ్యం క్షీణించి ఎంతో మంది బీపీ, షుగర్లతో, పెద్ద పెద్ద వ్యాధులతో, ఆ చాలీ చాలని జీతాలతో వాళ్ళు వాళ్ళ విధి నిర్వహణ చేస్తున్నారు. మన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు నేను గాని సీఎం గా గెలిస్తే అంగన్వాడీ కార్యకర్తలకు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయల జీతం మీకు పెంచుతానని చెప్పి ఆ రోజు చెప్పారు. చెప్పినటువంటి హామీని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకోలేదు. తెలంగాణలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలకి పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు పద్దెనిమిది వేల రూపాయలు ప్రకటించారు. వాళ్ళు చెప్పిన మాట ప్రకారమే అంగన్వాడీ కార్యకర్తలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ మన ఏపీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మాత్రం చెప్పినటువంటి మాటని మరిచారు. అంగన్వాడీ కార్యకర్తలు అనేక సార్లు వాళ్ళు వినతి పత్రాలు అధికారులకి ఇచ్చారు. మాకు చెప్పినటువంటి మాట ప్రకారం సుప్రీంకోర్టు చెప్పి చేసినటువంటి తీర్మానాన్ని కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పెంచండి, పెరిగినటువంటి ధరలకి అనుగుణంగా మా జీవితాలు సాగించడం, మా మందులకి ఆరోగ్యాలు చూపించుకోవడానికే ఈ పదకొండు వేల రూపాయలు సరిపోవట్లేదని అనేక సార్లు వాళ్ళు వినతి పత్రాలు అధికారులకి అందజేశారు. అందజేసి తెలియజేసి విసిగిపోయి ఈ రోజు అంగన్వాడీ కార్యకర్తలు న్యాయమైన డిమాండ్స్ కోసం సమ్మెలోకి రావడం జరిగింది. సమ్మెలోకి వచ్చినటువంటి అంగన్వాడీ కార్యకర్తల్ని న్యాయమైన డిమాండ్స్ చర్చలకు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయం సిబ్బందిని, పోలీసుల్ని వెంట పెట్టుకొని అది ఏందో చేయకూడని నేరంలాగా వాళ్ళ మీదకి దాడులకు వెళ్తున్నారు. దాడులకు వెళ్లి పోలీసులు వచ్చి ఒక పది మంది అక్కడ నిలబడి తాళాలు పగలగొడుతున్నారు. గడ్డపార్లు, సుత్తులు చేతిలో తీసుకొని.
అంగన్వాడీ స్కూల్స్ ఉన్నటువంటి తాళాలు పగలగొట్టి లోపల ఉండేటువంటి సరుకులు మాకివ్వండి, స్కూల్స్ ను మేము నడుపుతామని చెప్పి బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఆ బెదిరింపుల కారణంగా అంగన్వాడీ కార్యకర్తలకు కానివ్వండి, ఆ స్కూళ్ళు అద్దెకిచ్చినటువంటి యజమానుల ఆరోగ్యం వాళ్ళ పరిస్థితి క్షీణిస్తుంది. ఇది ఎంత మాత్రం సబబు అని చెప్పి ఐద్వాగా మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా ఖండిస్తున్నాము. ఈ రోజు న్యాయమైన డిమాండ్స్, మా జీతాలు పెంచండి, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించండి, గ్రాట్యుటీ అమలు చేయండి అని చెప్పి ఎంతో శాంతియుతంగా అంగన్వాడీ కార్యకర్తలు సమ్మెని వాళ్ళు నిరసన తెలియజేస్తుంటే వాళ్ళకి న్యాయమైన డిమాండ్స్ తీర్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉన్నాను, నేను విన్నానని చెప్పి ఆడిన మాట తప్పారు, మడమ తిప్పారు అని చెప్పి మేము అడుగుతున్నాము. వెంటనే అంగన్వాడీ కార్యకర్తలకి సమాన పనికి సమాన వేతనం కల్పించాలి. లేని పక్షంలో యావత్తు ప్రజానికాన్ని కూడగట్టుకొని అంగన్వాడీకి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా మద్దతుగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా.
ఒక రోజు ఒక ఆడ మనిషి కూలికి వెళ్ళినా కూడా ఆరు వందల రూపాయలు కనీసం వస్తుంది. కనీసం పద్దెనిమిది వేలు ఇస్తామని అయినా మాకు చెప్పినా మేము సంతోషంగా విరమించుకొని మా డ్యూటీల్లోకి మేము వెళ్ళగలమని మేము విన్నవించుకుంటున్నాం. ప్రతి ఒక్కరు ఒక తల్లి బిడ్డని మేము సంక్షేమంగా మేము నడిపిస్తున్నాం. ఒక బిడ్డకు, ఒక తల్లికి ఇద్దరు బిడ్డలే భారం అవుతుంటే మేము ఇరవై ముప్పై మంది బిడ్డల్ని కన్న తల్లుల కంటే ఎక్కువగా చూసుకుంటున్నాం. అది ప్రతి ఒక్క ఏరియాలోని తల్లులకి అందరికీ అర్థమవుతుంది. కాబట్టి దయచేసి మాపై దయ ఉంచి జగనన్న, మీరు కనీస వేతనం మేము అడిగిన న్యాయమైన డిమాండ్లు కోరుకో దిగొచ్చి మాకు న్యాయమైన డిమాండ్లు ఇస్తారని మేము విన్నవించుకుంటున్నాం.
అడుగుతున్నాము. ఈ రోజు సుప్రీంకోర్టు మేమేమి అడగ గొంతెమ్మ కోరికలు కో కోరట్లేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు కావాలని అడుగుతున్నాం. ఈ రోజు మేము అడిగింది కాదు, కనీస వేతనం సుప్రీంకోర్టే చెప్పింది కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి. ఒక ఫ్యామిలీకి అంటే భార్య భర్త ఇద్దరు పిల్లలు, కుటుంబ పెద్ద కానీ చిన్న కానీ వాళ్ళు ఎవరికైనా ఇరవై ఆరు వేలు కల్పించాలి. అంగన్వాడీ టీచర్లు స్కీమ్ వర్కర్గా పరిగణించలేము, వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగాలకు సమానమే అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈ రోజు మేము అడుగుతున్నాం పదకొండు వేల ఐదు వందలు ఇచ్చి మేము వెయ్యి రూపాయలు పెంచాము అని చెప్పి జగన్ జగన్ ప్రభుత్వం చెప్తుంది. ఇది ఎంతవరకు సమంజసం అండి? మేము అడుగుతున్నాము.